అందరికీ నమస్కారం అండి. మీరు ఇప్పుడు చూసే ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన ఇల్లు అండి. జీ ప్లస్ వన్ లిఫ్ట్ కూడా ఉంది ఈ ఇంటికి వచ్చేసి మనకి మనకి మెయిన్ రోడ్ నుంచి కూడా చాలా అంటే చాలా దగ్గర ఉంటుందండి. అది కనిపించేది వచ్చేసి మనకి వంద ఫీట్ల రోడ్ అండి. వంద ఫీట్ల రోడ్ నుంచి మనకి ఇల్లు వచ్చేసి థర్డ్ బిట్టు రాంపల్లిలో అయితే ఇల్లు ఉందండి. జీ ప్లస్ వన్ రెండు వందల గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడొచ్చండి. ఓనర్ నెంబర్ పైన ఇస్తున్నా, డైరెక్ట్ ఓనర్కి కాల్ చేసి మాట్లాడొచ్చు. గేట్ డిజైన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. గేట్ పిల్లర్స్ కూడా మొత్తం గ్రానైట్. అలాగే ఎలివేషన్లో కూడా చూడొచ్చండి మనకి లైటింగ్స్ ఎలా ఇచ్చారో. ఇది వచ్చేసి మనకి మొత్తం పార్కింగ్ అండి. పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. మనకి ఈజీగా నాలుగు కార్లు అయితే పార్కింగ్లో పడతాయండి. పార్కింగ్లో ఫాల్ సీలింగ్, ఈశాన్యానికి బోర్ అండి. ఇల్లు మొత్తం కూడా మనకి వాస్తుకుంటుంది. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కింద రెండు బెడ్రూమ్లు, పైన రెండు బెడ్రూమ్లు అండి. అలాగే కింద మూడు బాత్రూమ్లు, పైన మూడు బాత్రూమ్లు ఉంటాయి. హాలు, డైనింగ్, కిచెన్ అండి. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుందండి. రూమ్స్ కూడా మనకి ఎల్ షేప్ పార్కింగ్. మెయిన్ గుమ్మం చూడొచ్చండి ఎలా ఇచ్చారో, మొత్తం గ్రానైట్ వేసి ఇచ్చి గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇంట్లోకి వెళ్తే మనకి ఎదురుగా వచ్చేసి టీవీ యూనిట్ అండి. హాలు, హాల్లో ఫాల్ సీలింగ్ ఇది. కింద ఫ్లోరింగ్ చూసుకుంటే మొత్తం మార్బుల్స్ అండి. మనకి విండోస్ కూడా చూడొచ్చు, గ్రానైట్ వేశారు మొత్తం. ఇది వచ్చేసి మనకి డైనింగ్ అండి, పూజ రూమ్. కింద వచ్చేసి మనకి కిరాయిలకి ఇచ్చుకునేటట్టు కట్టించారండి. కిచెన్ అండి ఇది, ఓపెన్ కిచెన్. అలాగే మనకి వాష్ బేసిన్ అక్కడ వస్తుందండి టైల్స్ వేసిన దగ్గర. ఇది వచ్చేసి మనకి కామన్ టాయిలెట్, మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్, సెల్ఫ్లో సబ్జా కూడా ఉందండి. ఓపెన్ ప్లేస్ దగ్గర మనకి బీరువా వస్తుంది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ కూడా ఉంది మనకి బాత్రూంలో. టైల్స్ కూడా చూడొచ్చు ఎంత పెద్దగా వేశారో.
చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్. ఇల్లు మనకి వీడియో అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తుందండి, లెంత్ లెంత్ ఎక్కువ అయిపోతుందని. వచ్చి చూడొచ్చు. ఇల్లు వచ్చేసి మనకి రాంపల్లి ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. ఆ బ్యాంక్ పక్కనే మనకి రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్ నుంచి చూస్తే కనిపిస్తుందండి. మనకి మెయిన్ రోడ్ నుంచి చూసినా కూడా ఇల్లు కనిపిస్తుందండి. డైరెక్ట్ ఓనర్కి కాల్ చేసి మాట్లాడొచ్చు. లిఫ్ట్ అండి అది, మనకి లిఫ్ట్ కూడా ఉంది ఇంటికి. మెట్లు కూడా చూడొచ్చు, గ్రానైట్ మొత్తం. ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తా ఇప్పుడు. ఈస్ట్ ఫేసింగ్ అండి ఇల్లు వచ్చేసి. ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. ఫస్ట్ ఫ్లోర్లో మనకి fall fall ceiling, lift, main గుమ్మం అండి. ఎట్లా ఉందో చూడండి. గ్రానైట్ వేసి టైల్స్ వేసి ఇచ్చారు. హాల్ చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో మనకి. హాల్లో ఫాల్ సీలింగ్, మార్బుల్స్ కూడా చూడొచ్చు. మొత్తం డైమండ్ కలిసేటట్లు ఎలా వేశారో. విండోస్ కూడా చూడొచ్చు, మొత్తం గ్రానైట్ వేశారు విండోస్ చుట్టూ కూడా. టీవీ యూనిట్ అండి. హాల్ చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో. మనకి హాయ్ హాల్కి డైనింగ్కి మధ్యలో ఆర్చ్ అండి. ఇంకా కలర్స్ అయితే అయిపోలేదు. ఒకవేళ మనం ఇప్పుడు తీసుకుంటే మనకి నచ్చిన కలర్స్ అయితే వేసిస్తారు. Kitchen open open kitchen. ఇంకా లైట్స్ వస్తాయండి అక్కడ మనకి కిచెన్లో. ఇది వచ్చేసి డైనింగు. టైల్స్ వేసిన దగ్గర అయితే వాష్ బేసిన్ అండి మనకి. టైల్స్ కూడా చూడొచ్చు ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి మనకి బయట వాషింగ్ మిషన్ పెట్టుకోవటానికి. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. ఫాల్ సీలింగ్, బాత్రూంలలో కూడా మనకి ఫాల్ సీలింగ్ ఉందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్, సెల్ఫ్లు, ఓపెన్ ప్లేస్ ఉన్న దగ్గర మనకి బీరువా వస్తుందండి. అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఎంత పెద్దగా ఉందో చూడండి. మనకి బాత్రూమ్ వచ్చేసి పదకొండు ఫీట్ల పొడుగు, అలాగే నాలుగు ఫీట్ల ఎడల్పు అయితే ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్. కోటి ఎనభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి.